హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి పదహారు శుక్రవారం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి త్రయోదశి రాత్రి పది గంటల పదిహేను నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం మూల పూర్తి, యోగం ధ్రువం రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. కరణం గరజి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి పది గంటల పదిహేను నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక నిమిషం నుండి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఒక నిమిషం. ఈరోజు కనుమ పండుగ. అందరికీ ముందుగా కనుమ పండుగ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.